హలో హలో బాబు, కొంచెం సౌండ్ పెంచరా బాబు. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, జోహార్ తెలంగాణ అమర వీరులకు. మీ ఓపిక ఎక్కువ పరీక్షించను, పావు గంటల ఖతం చేస్తా. ఒక 15 నిమిషాలు ఓపికగా వినండి చాలు, ఎక్కువ లంబా చోడ చెప్పా, సీదా సీదా చెప్తా. వేదిక మీదున్న గౌరవనీయులు మా అన్న ప్రభాకర్ అన్న గారు, మీ అందరి ఆశీస్సులతో కాబోయే ఎంపీ మిత్రులు వెంకట్రామరెడ్డి గారు, మా వనితా భూమిరెడ్డి గారు, మనోహర్ రావు గారు, రాజమౌళి పంతులు గారు, సతీష్ గారు, అదేవిధంగా మా పుష్పలత గారు, కిషన్ రెడ్డి గారు, జెడ్పీటీసీ రవీందర్ రెడ్డి గారు, వంశీ గారు, శ్రీనివాస్ గారు, సోదరిమణి కత్తి కార్తీక గారు, వేదిక మీద ఉన్న గౌరవ కౌన్సిలర్లకు, సీనియర్ నాయకులకు, సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, ఇంత పెద్ద ఎత్తున వచ్చిన మా అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ములందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మూడు విషయాలు బాగా ఆలోచించండి. ఇవాళ ఢిల్లీలో బీజేపీ అధికారంలో ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఏం చేసిండ్రో ఆలోచించి ఓటేయండి. మన దుబ్బాకల బీడీలు చేసే అక్క చెల్లెలు ఎక్కువ, అవునా? చాలా మంది బీడీలు చేస్తారు. కాంగ్రెస్ పార్టీ వాడేమో బీడీ కట్టల మీద పుర్రె గుర్తు పెట్టిండు వాడు. బీజేపీ వాడేమో బీడీ కట్టల మీద 28% జీఎస్టీ పెట్టిండు. ఇద్దరి పుణ్యమాని 25 రోజులు ఆకు దొరికే కాడ 10 రోజులు కూడా దొరుకుతలేదు, అవునా? 10-12 రోజుల ఎంత దొరుకుతుంది ఇప్పుడు? 10-12 రోజుల కంటే ఎక్కువ దొరుకుతలేదు. ఒకప్పుడు 24-25 రోజులు బీడీలు చుట్టే అక్క చెల్లెళ్లకు 10-12 రోజుల పని దొరకకుండా చేసిండ్రు. ఎవరా పుణ్యాత్ములు? పుర్రె గుర్తు పెట్టి కాంగ్రెస్ ఓటు చేసిండు, బీడీ కట్టల మీద 28% జీఎస్టీ పెట్టి బీజేపీ ఓటు చేసిండు. మరి మన గులాబీ జెండా మన కేసీఆర్ ఏం చేసిండు? ఈ బీడీలు చేసే అక్క చెల్లెళ్లకు 2000 భృతి ఇచ్చి కడుపులో పెట్టి కాపాడుకున్నాడు. ఇవాళ ఇంకొక మంచి ముఖ్యమైన విషయం మీకు చెప్పాలి. నిన్న ఇవాళ బీజేపీలో కుట్ర చేసిండ్రు ఈ పువ్వు గుర్తోళ్ళు. ఏం చేసిండ్రు? 30 ఏండ్లు బీడీలు చేస్తే తప్ప ఆ పిఎఫ్ పెన్షన్ రాకుండా చేసిండ్రు. ఆ పిఎఫ్ పెన్షన్ అని ఒకటి 500 1000 రూపాయలు వస్తుంది కదా, ఒకటి 500-600 వచ్చు. ఆ 500-600 మీద కుట్ర చేసిండ్రు. ఏందట? 3600 రోజులు మీరు బీడీలు చుడితే మీకు పిఎఫ్ పెన్షన్ వస్తుంది, లేకపోతే ఇయ్యము అంటుండ్రు. నడిమిట్ల రాజీనామా పెట్టినా, ఆరోగ్యం ఖరాబ్ అయిపోయి ఆగిపోయినా, 30 ఏళ్ళు చేయకపోతే, 3600 రోజులు చేయకపోతే పిఎఫ్ పింఛన్ ఇయ్యమని బీజేపీోడు కుట్ర చేసిండు. నిజంగా 30 ఏళ్ళు చేస్తామా?
నెలకు 10 రోజులు చేస్తే 3600 రోజులు నిండాలంటే 30 ఏళ్ళు కావాలి. అయితే ఆ 30 ఏళ్ళు బత్తమా మనం బీడీలు చేస్తే? అంటే ఇంత బీడీలు చేసే అక్కచెల్లెళ్ళ చేతుల షాట గుంజుకొని ఆకు గుంజుకొని పని లేకుండా చేసిన ఈ బీజేపీనికి కాంగ్రెస్ వానికి ఓటేద్దామా చెల్లె? ఈ దుబ్బాకల పుట్టి పెరిగినోడు గనక, దుబ్బాక స్కూల్లో కేసీఆర్ చదువుకున్నాడు గనక, దుబ్బాక గల్లీల్లో బీడీలు చేసే అక్కచెల్లెళ్ళ కష్టాలు తెలిసినోడు గనక గా కేసీఆర్ 2000 రూపాయలు ఇచ్చిండు. వాస్తవానికి కేసీఆర్ గారు మళ్ళా గెలిస్తే ఈ బీడీల పింఛను 5000 చేస్తా అన్నాడు. అవ్వా తాతలకు, బీడీలు చేసే అక్క చెల్లెళ్లకు, చేనేత గీత కార్మికులకు 5000 చేద్దామని కేసీఆర్ మాట ఇచ్చిండు. దుబ్బాకోలం మనం మంచిగానే నియతగా ఓటేసినాం. కానీ కాంగ్రెస్ వాళ్ళు కొన్ని జూటా మాటలు చెప్పి 6 గ్యారంటీలని బాండు పేపర్లు పంచి మాయ మాటలు చెప్తే వేరే కొన్ని జిల్లాల్లో నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే గద్దెనెక్కి గుండెల మీద దన్నింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఏం చేసింది కాంగ్రెస్ ఆయన? ఒకసారిగా టీవీలో చూపిరా బిడ్డ, టీవీ ముంగట్టిన వాళ్ళు కూర్చోరాడు చెప్పన మొగోళ్ళు అడ్డముండకుర్రి, పక్కకన్నా జరుగుని కూర్చోరాడా. అరే జరుగురా బై, నువ్వు ఆ ఫోన్ పట్టుకొని సరిపోని. ఏం చెప్పింది కాంగ్రెస్ వాళ్ళు? మేము రాగానే అవ్వ తాతలకు 4000 పింఛన్ ఇస్తాము అన్నారు. జర చూపిరా తమ్మి, అది మా అవ్వ
పెన్షన్ ఎంత వస్తుంది? 2000 వస్తుంది కదా. వచ్చే నెల నీకు 4000 నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ 9 నాడు పెద్దమ్మ 2000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4000 రూపాయలు పెన్షన్ వస్తుంది. ఎవరు నడుకునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పి నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఒత్తుతాడు, పెట్రోల్కు 500 1000 ఇయ్యమని.
వచ్చిండా మనమడి కాళ్ళు వస్తుండావా? వస్తుండా మీ? ఎంత ముద్దుగా అబద్ధం ఆడిండవ్వా. మన కేసీఆర్ 200 ఉంటే 1000 చేస్తా అన్నాడు, మొదలు 1000 చేసిండు. మళ్ళా గెలిపింది 2000 చేస్తా అన్నాడు, బరాబర్ 2000 చేసిండు. ఈ పుణ్యాత్ముడు ఏమన్నాడు? వచ్చే నెల రాగానే 4000 ఇస్తా అన్నాడు. బిడ్డ నీ వచ్చే నెల అడవారా నాయన? డిసెంబర్ why జనవరి వచ్చే, జనవరి why ఫిబ్రవరి వచ్చే, ఫిబ్రవరి why మార్చి వచ్చే, మార్చి why April వచ్చే, ఏప్రిల్ why మే కూడా వచ్చే, 5 నెలలు వచ్చే. 5 నెలలు వచ్చినా నీ వచ్చే నెల రాలేదరా నాయన? ఇంకెన్నొద్దులు మోసపుచ్చుతావు? ఇవాళ నా 5 నెలలు అంటే 5 నెలల మీద నెలకు 2000 అంటే ప్రతి అవ్వకు తాతకు ఈ కాంగ్రెస్ పార్టీ 10,000 రూపాయలు బాకీ పడ్డదా పర్లేదా? ఎవడన్నా కాంగ్రెస్ వాడు ఊళ్ళకొచ్చి మా బీడీలు చేసే చెల్లెను, మా అవ్వను, మా తాతను, మా నేత గీత కార్మికులను ఓటు అడిగితే బిడ్డ 10,000 ఆడ వెట్రా తర్వాతనే ఓటు అడుగు అని గట్టిగా అడగాలనా వద్దా?
ఇంకా ఇంకా ఘోరం ఏంటంటే ఈ పుణ్యాత్ముడు నడిమిట్ల జనవరి నెల ఒక పింఛన్ ఎగ్గొట్టిండు. ఆ ఇచ్చే 2000 కూడా ఇయ్యలే ఈ పుణ్యాత్ముడు. ఇచ్చిండా? 4000 మాట దేవుడెరుగు, నడిమిట్ల 2000 ఎగ్గొట్టిండు. వెనకటికో సామెత ఉండే, అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయిందట. 4000కు ఆశపడితే ఇంత 2000 ఎగ్గొట్టిండు ఈ రేవంత్ రెడ్డి. అవునా కాదా? మా బీడీలు చేసి అక్కజల్లలు చెప్పాలి, ఎగ్గొట్టిండా లేదా అవ్వా? మరి ఎగ్గొట్టినోని కోటేద్దామా? దయచేసి బుక్కడు బువ్వ పెట్టినా మిమ్మల్ని కడుపులో పెట్టి సాదుకున్నా మన కేసీఆర్ కు మన కారు గుర్తు కోటేయాల్సినటువంటి అవసరం ఉంది. రెండవది, అక్కజల్లెలు చానున్నారు, దుబ్బాకులు నియతి గల్లోళ్ళు. కానీ కొన్ని జాగలు ఏమైంది, వీళ్ళు చెప్పిన మాటలు నమ్మిండ్రు. మనకేమో కేసీఆర్ అంటే నమ్మకం, ఈ దుబ్బాక రోడ్ల మీద తిరిగినోడు, ఇక్కడ చదువుకున్నోడు మన ఇంటోడని మనకు నమ్మకం. కానీ బయట పాపం వాళ్ళ మాటలు నమ్మిండ్రు. ఏమన్నాడు? ప్రతి అక్కకు చెల్లెకు జీతం పడ్డట్టు నెలకు 2500 ఇస్తా అన్నాడు. అన్నాడా? వచ్చినా ఎవరికన్నా జర చూపిరా తమ్మి, అది కూడా
ఉంటేనేమో బెల్ట్ షాపులలో ఇస్తున్నాడు. అవునా? అందుకే మా అక్కల కష్టాలు చూసి నగదు మా అక్క దగ్గర ఉంటే పిల్లల చదువులు, ఇంటి ఖర్చులు, పండుగ పూట చుట్టం వస్తే ఇంత మంచి చెడ్డ చూడడానికి ఉంటది. అందుకే ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో 2500 రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో వేయాలని ఇంటి ఆయన దగ్గర నగదు ఉంటేనే.
పడ్డయా చెల్లెవరికన్నా? 2500 పడ్డయా చెల్లెవరికన్నా? ఒక్కరికి పడలేదు. అయ్యో దుబ్బాకల ఒక్కరికన్నా పల్లె. మరి ఇప్పుడు 4 నెలలు వెళ్ళి 5 నెలలు పడ్డాయి. 4 నెలలకు నెలకు 2500 అంటే ఒక్కొక్క అక్కకు చెల్లెకు ఈ పుణ్యాత్ములు 10,000 బాకీ పడ్డరా లేదా? 10,000 ఎగబెట్టినట్టయినా లేదా? మరి 10,000 ఎగబెట్టిన ఈ కాంగ్రెస్ ఓటేయాలన్నా మనం? దయచేసి ఆలోచన చేయండి. రైతు బంధు ఎకరానికి 15,000 ఇస్తాడు పుణ్యాత్ముడు. 15,000 దిక్కులేదు, 10,000 కూడా వల్లే ఇప్పటికి సగం మందికి. రైతు బంధు అంటే కరోనా కష్టకాలంలో ఆమ్దాన్ లేకపోతే మంత్రుల జీతాలు బంద్ పెట్టి, ఎమ్మెల్యేల జీతాలు బంద్ పెట్టి, అన్ని పనులు బంద్ పెట్టిండు. కరోనాలో కూడా కేసీఆర్ గారు రైతు బంధు డబ్బులు టైం మీద అందించిండు. ఏం పుట్టింది కాంగ్రెస్ కు? ఇవాళ ఏం కరోనా లేదు, ఏం లేదు. 5 నెలలైనా వడ్లు కల్లాలకు వచ్చినాయి, ఇది వరకు పెట్టుబడి సాయం రాలేదు. ఎప్పుడు అడిగినా కొన్ని డేట్ పెడతాడు, మళ్ళ నెల మళ్ళ నెల, అదే రాదిగా. కల్లాలకు వడ్లు వచ్చినా రైతు బంధు అని చేతగాని దద్దమ్మ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ బాధ కలిగేదంటే ఈ ఆగాగు ఇక మంచిగా ఇంటుర్రా బిడ్డ, దండం పెట్ట ఆగురా.
ఈ గవర్నమెంట్ రివర్స్ గేర్లో నడుస్తుంది, బండి ముందుకు పోతలేదు, వెనకకు పోతుంది. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వెనకకు పోతుంది చెల్లే. నేను అడుగుతున్నా, ఇదే దుబ్బాకలో మా ప్రభాకర్ అన్న, మా కీర్తి శేషులు రామ్లింగన్న ఎంత మంచి దవాఖాన కట్టించింది చెల్లె. బిడ్డ కాన్పుకు పోతే అటు సిద్దిపేటకు పోయినా ఇటు గజ్వేల్కు పోయినా కాన్పు చేసి కేసీఆర్ కిట్ ఇచ్చి తల్లిని పిల్లని తెచ్చి దుంపలపల్లిలో దుబ్బాకల్లో దించలేదా? పెద్ద గుండెల్లో దించలేదా? మరి ఏమయ్యాల? 4 నెలలే కాంగ్రెస్ వాడు వచ్చి 5 నెలలే కేసీఆర్ కిట్టు బంద్. అరే 10 ఏళ్ళు కేసీఆర్ ఇస్తాడెట్లా? కాంగ్రెస్ వాడు రాగానే కేసీఆర్ కిట్టు మాయమైతది ఎట్లా? ఇప్పుడు పోయి అడుగురు దవాఖాన్లు ఇస్తుండ్రేమో కేసీఆర్ కిట్టు బంద్. బాయిల కాడ మున్పటి లెక్క కరెంట్ వస్తుందా? కేసీఆర్ ఉన్నప్పుడు బాయి కాడ 24 గంటల కరెంట్ వచ్చింది. కాంగ్రెస్ వాడు వచ్చిండు, కరెంటు కష్టాలు మొదలైనాయి. బాయిల కాడ 12 గంటలు 13 గంటల కరెంటు, దొంగ రాత్రి కరెంటు, గంట గంటకు ట్రిప్ అయ్యే కరెంటు. మోటార్లు కాల్తలేవా? ఊరి మీద 100 మోటార్లుంటే 50 మోటార్లు కాలినాయి. ఒక్కొక్క మోటార్లు కాలితే ఎకర 10,000 రూపాయలు ఖర్చు వస్తుంది. కాలిపోయే మోటార్లు, పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లు, కేసీఆర్ కిట్టు బందు, న్యూట్రిషన్ కిట్టు బందు, రైతు బంధు రాదు, ఆడవిళ్ళ పెళ్లికి కళ్యాణ లక్ష్మి చెక్కు రాదు, కరెంటు రాదు. ఇందుకేనా కాంగ్రెస్ ని గెలిపించింది? ఆలోచన చెయ్యండి. ఇవన్నీ రావాలంటే మన కారుకు ప్రశ్నించే గొంతును గెలిపియండి. ఈ కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచి అవి వచ్చేటట్టు మేం చేస్తాం. తులం బంగారం ఇస్తానండి పుణ్యాత్ముడు. ఓట్లు పడాలని కేసీఆర్ ఆడవిళ్ళ పెళ్లికి 1,00,000 రూపాయలు ఇచ్చిండు, మేము వస్తే తులం బంగారం కలుపుతా అన్నాడు. జర చూపిరా తమ్మి, అది కూడా చూడుని, జర చూడుని.
షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో ఈ రోజు 1,00,000 రూపాయలే వస్తున్నాయి. ఈ నెల అయితే 1,00,000, వచ్చే నెల మీరు తీసుకుంటే 1,00,000తో పాటు తులం బంగారం ఆడబిడ్డలకే ఇచ్చి.
ఏమరా నాయన, వచ్చే నెల ఇంకా రాలేదా? ఎన్నడొత్తది నీ వచ్చే నెల? 5 నెలలే. అదేం పుణ్యాత్మం, ఈ మనిషి కాలు పెట్టిన వాళ్ళ 50,000కు ఉన్న తులం బంగారం 75,000 అయింది. 5 నెలలకే 25,000 పెరిగిందమ్మా. ఏందో ఏమో ఈ కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక కందిపప్పు 170 రూపాయలు అయిందట, సిమెంట్ బస్తా 70 రూపాయలు పెరిగిందట, అన్ని ధరలు పెరుగుతున్నాయి. వీళ్ళకి శాతగాక ఈ కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చింది, గోవిందా గోవిందా అయిపోయింది కాదా? గోవింద అంటామా? ఈ కాంగ్రెస్ వచ్చినాక రైతు బంధు, కళ్యాణ లక్ష్మి, కేసీఆర్ కిట్టు, 24 గంటల కరెంటు, కాంగ్రెస్ పార్టీ.
గోవిందా గోవిందా గోవిందా.
మరి ఇది కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి. మళ్ళా ఓటేద్దాం ఎవరమన్నా? ఇంకా షానున్నాయి ఇవాళ చెప్తే ఇక జాలిగా. ఇక బీజేపీ సంగతి మాట్లాడుకుందాం.
మళ్ళా బయలుదేరిండు మీ రఘునందన్. అప్పుడు ఏమన్నాడు? ఎడ్లు, నాగలి, 2000 పింఛను ఎన్ని చెప్పిండు చెల్లె. నమ్మి ఓటేస్తే ఒక్కటన్ని ఇచ్చిండా? అందుకే మీరందరూ మొన్న మడతపెట్టి ఉతికిరు కదా అంటే 54,000 ఓట్లతో కొత్త ప్రభాకరన్ గెలిపించిండ్రు. 4 నెలలు కాలే మళ్ళా బయలుదేరిండు. మళ్ళా మోసపోదామా? మళ్ళా అబద్ధాలు చెప్పేటోళ్ళు ఓటేద్దామా? ఇవాళ మా ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారు, ఆయన డబ్బులు సంపాదించడానికి రాలే, డబ్బులు సొంత డబ్బులు పేదలకు ఖర్చు పెడతా అని చెప్పి ముందుకు వస్తా ఉన్నాడు. వాళ్ళ ఇంట్లో ఇద్దరు కలెక్టర్లు ఉంటారు. వాళ్ళ అన్న కలెక్టర్, ఆయన కలెక్టర్, వాళ్ళ తమ్ముళ్ళందరూ పెద్ద వ్యాపారం చేస్తారు. ఒక ఇంట్లోనే 30 మంది ఉంటారు. ఒకటే వంట రూమ్, ఒకటే అన్నం టేబుల్ మీద 30 మంది తిని కలిసి ఉండే కుటుంబం, జాయింట్ ఫ్యామిలీ. ఆయన మన పిల్లలు చదువుకోవాలంటే మనం ఇబ్బంది పడుతున్నాం. ఇంటర్మీడియట్ కు నారాయణలో చైతన్యలో చేయాలంటే లక్ష లక్ష రూపాయల ఫీజులు కట్టలేక ఇబ్బంది పడుతున్నాం. డాక్టరో ఇంజనీరో చదివియాలంటే ఫీజులు కట్టలేక ఇబ్బంది పడుతున్నాం. వెంకట్రామరెడ్డి గారు ఏమంటున్నారంటే, మీ పేదింటి పిల్లల ఫీజులు నేను కట్టి వేల మంది పిల్లల్ని చదివిస్తా అంటుండు వెంకట్రామరెడ్డి గారు. మీ పిల్లలకు మంచి ఉద్యోగాల కోసం ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, పిల్లలు హైదరాబాద్ పోకుండా దుబ్బాకలోనే మంచి హైదరాబాద్ తరహా కోచింగ్ ఇప్పిస్తా, మీ పిల్లలను ఓ ఇంటి వాళ్ళని చేస్తా, మీ పిల్లలను తొవ్వల పడగొడతా అంటుండు. నేను చదువుకున్నా, నేను కలెక్టర్నైనా, కానీ నాలాగా మీ పిల్లల్ని చేస్తా అంటుండు వెంకట్రామరెడ్డి గారు. ఇలాంటి విద్యావంతుడు గెలవాలనా, ఈ బ్లాక్ మెయిలర్, ఈ అబద్ధాల రఘునందన్ గెలవాలనా? ఆలోచన చెయ్యండి. అందువల్ల ఒకసారి మోసపోయి దుబ్బాక గోసపడ్డది, మళ్ళీ మోసపోవద్దు. ఇవాళ కేసీఆర్ గారు మనందరి కోసం కొట్లాడుతుండు. ఆ రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతుండో ఆలోచన చెయ్యండి. కేసీఆర్ గారు ఎప్పుడు ఇస్తావు మా అక్క చెల్లెలు 2500 అని అడిగిండు. ఎప్పుడు చేస్తావు 2 లక్షల రుణమాఫీ అని ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడిగిండు. ఎప్పుడు ఇస్తావు 15,000 రైతు బంధు అని అడిగిండు. ఎప్పుడు ఇస్తావు తులం బంగారం అని కేసీఆర్ అడిగితే ఈ రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతుండు చెల్లె? వయసులో కేసీఆర్ నీకంటే పెద్దోడు, తెలంగాణ తెచ్చినోడు, చావు నోట్లో తలబెట్టి రానే రాదన్న తెలంగాణ తెచ్చిండు కేసీఆర్. 10 ఏండ్లు ముఖ్యమంత్రి చేసిండు కేసీఆర్, 10 మంచి పనులు చేసిండు కేసీఆర్. నువ్వేదో అడ్డిమారి గుడ్డి దెబ్బ, నీ అదృష్టం బాగుండి ముఖ్యమంత్రి అయినావు. అయితే కేసీఆర్ కంటే 2 పనులు మంచిగా చెయ్యి. కానీ ఆయన ఏం మాట్లాడుతుండు చెల్లె? కేసీఆర్ను పట్టుకొని నీ పేగులు ఊడదీసి మెడలేసుకొని ఊరేగుతా అని మాట్లాడుతున్నాడు. కేసీఆర్ కండ్లు వీకట గోటీలాడతా అని మాట్లాడుతున్నాడు ఈ రేవంత్ రెడ్డి. కేసీఆర్ నీ అంగిలా గూడగొడతా అని మాట్లాడుతున్నాడు. ఇట్లా మాట్లాడొచ్చునా? ఇది కేసీఆర్ ను తిట్టినట్ట, మన దుబ్బాకను తిట్టినట్ట? ఒక్కసారి ఆలోచించండి.
కేసీఆర్ దుబ్బాకల పుట్టి పెరిగినోడు, దుబ్బాకల చదువుకున్నోడు, ఈ సిద్దిపేట జిల్లా ముద్దు బిడ్డ మన కేసీఆర్. మన కేసీఆర్ని పట్టుకొని గట్ల మాట్లాడతాడా? కేసీఆర్ కదా మన ఇంటింటికి నల్లబెట్టి మంచినీళ్లు తెచ్చింది. కేసీఆర్ కదా కూడవెల్లి వాగుల ఎండాకాలములో గోదావరి నీళ్లు తెచ్చి పంటలు పండించింది. కేసీఆర్ కదా ఇంత మంచి బస్టాండ్ కట్టిండు. కేసీఆర్ కదా అంత మంచి దవాఖాన కట్టిండు. కేసీఆర్ కదా దుబ్బాకల గల్లీ గల్లీకి సీసీ రోడ్ చేసిండు. కేసీఆర్ కదా వెంకటేశ్వర స్వామి గుడి కట్టిండు, ఫైర్ ఇంజన్ ఇచ్చిండు, 2000 డబుల్ బెడ్రూమ్లు కట్టిండు. గా కేసీఆర్ని పట్టుకొని గట్ల మాట్లాడొచ్చునా? ఇట్లా మాట్లాడేటోళ్ళు గెలిస్తే రేపు ఏమైతుంది రాష్ట్రం? టీవీ పెడితే ఏం కనబడుతుంది? అయితే తిట్లు, లేకపోతే దేవుని మీద ఓట్లు, లేకపోతే తిట్టుడు కేసీఆర్ను. ఇక బాండ్ పేపర్ బౌన్స్ అయిందని ఇప్పుడు కొత్తగా దేవుని మీద ఓట్లు పెడుతుర్రు. నేను మళ్ళా గెలిస్తే చేస్తాం, మళ్ళా చేస్తే గెలుస్తాం. అప్పుడేమో బాండ్ పేపర్ ఇచ్చి నమ్మిచ్చిర్రు, ఇప్పుడేమో దేవుడి మీద ఒట్టు పెట్టి నమ్మిచ్చే ప్రయత్నం చేస్తుండ్రు. మోసపోవద్దు. ప్రశ్నించే గొంతు, ప్రజల కోసం, తెలంగాణ కోసం, అచ్చంగా తెలంగాణ హక్కుల కోసం పోరాడే మన కారును కేసీఆర్ను మనం కాపాడుకోవాలి. మన దుబ్బాక ప్రజలం కేసీఆర్కు అండగా నిలవాలి. మనకు బీడీ కార్మికులను, అవ్వా తాతలను, గీత నేత కార్మికులను కడుపులో పెట్టుకొని కాపాడుకున్న కేసీఆర్కు మనం అండగా ఉండాలి. ఈ అబద్ధాల కాంగ్రెస్, ఈ అబద్ధాల బీజేపీని నమ్మితే మోసపోతాం. బీజేపీ బీడీ కార్మికులకి ఇంత పిఎఫ్ పెన్షన్ రాకుండా చేసింది. జీఎస్టీ పెట్టి పాలు, పెరుగు, చక్కెర, నెయ్యి, నూనె, పప్పు, ఉప్పు ధరలు పెంచింది. బీజేపీ 350 సిలిండర్ను 1000 రూపాయలు చేసింది. బీజేపీ 60 రూపాయల పెట్రోల్ను, డీజిల్ని 100 రూపాయలకు పెంచింది. బీజేపీ ఏం చేసింది? గరీబోళ్ళకి ఏం చేసింది? అదానీని మాత్రం ప్రపంచ కుబేరుణ్ణి చేసింది. అదానీ అంబానీలను పెంచింది. మా రైతులను, మా అక్క చెల్లెలను, మా బీసీలను, మా దళితులను మోసం చేసింది బీజేపీ. ఎందుకు ఓటేయాలి? ఏమనంటే దేవుడు అంటారు. దేవుడు మనకు లేడా చెల్లె? మనం దేవుణ్ణి మొక్కమా చెల్లె? పొద్దుగా లేస్తే మనం కూడా అందరం పూజ చేస్తాం. నేను కూడా పొద్దుగా లేస్తే పూజ చేస్తా. పూజ చేయకుండా, హనుమాన్ చాలీసా చదవకుండా నేను ఇంట్లోకి వెళ్ళి బయటకు రాను. వీళ్ళే ఏదో దేవుణ్ణి పూజ చేసినట్టు, వీళ్ళకే ఏందో ప్రేమ ఉన్నట్టు ఓ కొత్త కథ పెడుతుర్రు. ఎవరైనా పేదలకు ఏం పని చేసినావు? ఆకలితో ఉన్న వాళ్ళకి బుక్కడి అన్నం పెట్టు, కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకో. ఆ పనేం చెయ్యరు. బీజేపీ వాళ్ళకి చెప్పుకోవడానికి ఏమి లేక చిత్రపటాలు, క్యాలెండర్లు మాత్రం పంచుతారు చెల్లె. పంచిరా? క్యాలెండర్లు వచ్చినాయా? బుక్కడి బువ్వ పెట్టే శాత కాదు. గరీబోళ్ళకు ఉన్న బీడీ చేతిలో ఉన్న శాట గుంజుకుంటారు నా కొడుకులు, కానీ క్యాలెండర్ వంచి ఓట్లు వేయాలట మనం. నీ చేతిలో శాట గుంజుకొని నీ పిఎఫ్ పెన్షన్ రాకుండా చేసి నీ నోట్లో మట్టి కొట్టిన బీజేపీకి ఇంకా ఓటేద్దామా?
నీ శాట గుంజుకున్న బీజేపీకి ఓటేద్దామా?
వెయ్యం వెయ్యం.
వాళ్ళు ఏమంటారు? క్యాలెండర్ చూసి ఓటేయాలన్నట. క్యాలెండర్ నీ కడుపు నింపుతుందా చెల్లె?
చెత్తిరి చెత్తిరి చెత్తిరి
పోయినసారి సీరియల్ వంచిండు, ఇప్పుడు క్యాలెండర్లు వంచిండు పుణ్యాత్ముడు.
చెత్తిరి వంచుడు.
నీ సీరియల్ క్యాలెండర్లు కాదు, నువ్వు గరీబోళ్ళకేం చేస్తావో చెప్పు, నువ్వు పేదలకేం చేస్తావో చెప్పు. ఇవాళ మనం దుబ్బాక చైతన్యవంతమైన గడ్డ. ఈ దుబ్బాక అభివృద్ధిలో ముందుకు పోవాలి. ఈ దుబ్బాక చల్లగా ఉండాలంటే మనందరం కారుకెయ్యండి. మన ప్రభాకర్ అన్నకు సోపతిగా వెంకట్రామరెడ్డి గారిని అందించండి. బుద్ధిమంతుడు, విద్యావంతుడు. ఏమన్నాడు? నా కుటుంబం మీద ప్రమాణం చేస్తున్నా, 100 కోట్లు వెంకట్రామరెడ్డి ట్రస్టుతో మీ సేవ కోసం చేస్తా అంటుండు. అలాంటి మంచి మనిషిని గెలిపించాలని కారు గుర్తుకు ఓటేయండి. సీరియల్ నంబర్ మీద 4వ నంబర్ మీద ఓటేసి గెలిపించాలని ప్రార్థిస్తూ జై తెలంగాణ.